Bollywood star couple Katrina Kaif, Vicky Kaushal దంపతులు తల్లిదండ్రులయ్యారు. ఈ రోజు కత్రినా పండంటి బాబుకి జన్మనిచ్చారు. ఈ విషయాన్ని విక్కీ కౌశల్ తన సోషల్ మీడియా వేదికగా వెల్లడించారు. తమ ప్రేమకు ప్రతిరూపంగా బాబు జన్మించాడని తెలిపారు విక్కీ. ఎంతో సంతోషంగా ఉంది. మా ప్రేమకు ప్రతిరూపంగా బాబు జన్మించాడు. మీ అందరి ఆశీర్వాదాలు కావాలంటూ విక్కీ కౌశల్ పోస్ట్ చేశారు. ఈ పోస్ట్పై స్పందిస్తూ పలువురు సినీ ప్రముఖులు, నెటిజన్లు ఈ జంటకు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. కొన్నాళ్లు ప్రేమలో ఉన్న కత్రినా కైఫ్, విక్కీ కౌశల్ రెండు వేల ఇరవై ఒకటిలో వివాహం చేసుకున్నారు. రాజస్థాన్లోని సిక్స్ సెన్సెస్ ఫోర్ట్ బర్వారాలో ఇరు కుటుంబాలు సన్నిహితుల సమక్షంలో వీరి పెళ్లి బంధంతో ఒక్కటయ్యారు. పెళ్లి తర్వాత సినిమాలు తగ్గించిన కత్రినా అప్పుడప్పుడు సినిమాల్లో నటిస్తుంది. ఈ ఏడాది సెప్టెంబర్ ఇరవై మూడున ప్రెగ్నెన్సీని ప్రకటించారు ఈ జంట. అదేవిధంగా కత్రినా విక్కీ కౌశల్ నటించిన బ్లాక్ బస్టర్ హిట్ సాధించిన చావా మూవీ ప్రమోషన్లో మూవీ సక్సెస్ తర్వాత పలు స్పెషల్ ఈవెంట్లలో పాల్గొన్నారు. ఆ తర్వాత అనూహ్యంగా కత్రినా కైఫ్ ప్రెగ్నెన్సీ అనౌన్స్మెంట్ చేశాక చాలా వరకు ప్రైవసీ మెయింటైన్ చేస్తూ రెస్ట్లో ఉన్నారు. విక్కీ కౌశల్ తరచుగా సామాజిక చలనచిత్ర కార్యక్రమాల్లో హాజరవుతూ కనిపించారు. ఈ క్రమంలో తమకు పండంటి బిడ్డ జన్మించడంతో కత్రినా కైఫ్, విక్కీ కౌశల్ దంపతులు పండుగ చేసుకుంటున్నారు. ఇటీవల ఒక కార్యక్రమంలో పాల్గొన్న విక్కీ కౌశల్ మాట్లాడుతూ తండ్రి కావడం కోసం ఎంతగానో ఎదురుచూస్తున్నాడని చెప్పాడు. ఇది ఒక గొప్ప వరమని చెప్పాడు.